హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రైతులకైతే పడ్డాయని చాలామంది ఆనందంతో అయితే ఉన్నారండి. అలాగే మనకైతే ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చింది మనకి శుక్రవారం రోజున, అలాగే రేపు శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏ ఏ జిల్లాలకి అలాగే ఏ ఏ మండలాల్లో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. అలాగే మనకైతే ఎవరికైతే రైతు భరోసా రావట్లేదో చాలామంది ఒక చిన్న మిస్టేక్ అయితే చేశారు, దాంతో మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే రావట్లేదండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మన రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా రైతు భరోసా డబ్బులు ఏ రోజున వారి ఖాతాలో పడతాయని వాళ్ళు కూడా తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియో మాత్రం చిన్నగా మీరైతే వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన jobs update YouTube channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మనకైతే రైతుల కోసం మన ఛానల్లో ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను కాబట్టి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా డబ్బులు ఇస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో చాలా హామీలు అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా మనకైతే ఈ రోజు రేపు అని చెప్పుకుంటా దాదాపు మనకైతే పదమూడు నెలలు అయితే అయిపోయిందండి. సో పదమూడు నెలల తర్వాత మనకైతే రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగింది మన తెలంగాణలో ఉన్న రైతన్నలు. మొన్న ఏదైతే ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే అప్డేట్ తెచ్చారో మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు, అదేవిధంగా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నట్టు, అలాగే కొంతమందికి అయితే డబ్బులు కూడా పడ్డాయండి. మనకి సోమవారం రోజు నుంచి ఈరోజు శుక్రవారం వరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. దాదాపు మూడు ఎకరాలు అలాగే నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం రైతు భరోసా అయితే వస్తుందండి. అలాగే ఈ రోజు మనకైతే దాదాపు నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వచ్చింది. సో రేపు శనివారం రోజున దాదాపు చూసుకుంటే మన తెలంగాణలో ఒక తొమ్మిది లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో తొమ్మిది లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తుంది. కాకపోతే కొంతమందికి అయితే రావట్లేదని చెప్తున్నారండి. సో మనకైతే మండలాల వారీగా అయితే జిల్లాల వారీగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు కాబట్టి, అలాగే మనకైతే ప్రతి గ్రామం నుంచి కొంతమంది రైతులకైతే ఈ గ్రామం ముందు దాని తర్వాత వరుస పెట్టి మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు వచ్చింది, అలాగే మీకు రాలేదు, మీ పక్క ఊరికి వచ్చింది అని మీరైతే ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే అందరికీ డబ్బులు అయితే వస్తాయి. దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల దాకా అయితే ఉంది. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో జమ చేస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, ఎలాంటి లిమిట్ అయితే లేకుండా అందరికైతే వస్తుందని. ఒక్కసారి మీరు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రైతు భరోసా పొందిన రైతులు ఎవరైతే ఉంటారో వీడియో కింద మీరు అయితే కామెంట్ చేసి మన ఛానల్ అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching friends. జై హింద్.